మంచి ఆస్తిపరులు, మంచి కుటుంబ నేపథ్యము, మంచి చదువు కలిగిన వాళ్ళు మా బైబిల్ కాలేజీలో ఉన్నారయ్యా. అయ్యా వారిని ఎవరిని ఎన్నుకోలేదు, ఎందుకు ఆమెనే ఎందుకు ఎన్నుకున్నావయ్యా? ఆమెనే ఎందుకు ఎన్నుకొని నీవు ఆమెను అంతగా వాడుకుంటున్నావయ్యా? అయ్యా ఈ ప్రశ్న వేస్తున్నందుకు క్షమించు, కానీ నా మనసులో తొలుస్తున్న ప్రశ్న ఏమిటయ్యా అంటే, అంతమందిని వదిలేసి ఎందుకయ్యా ఆమెను ఎన్నుకున్నావంటే, ప్రభువు చెప్పాడట ఒక మాట. ఏమని? ప్రభువు చెప్పిన మాట ఏమిటయ్యా అంటే, వెలివేయబడిన వారిని, విరుగగొట్టబడిన వారిని, విరుగగొట్టబడిన పాత్రలను నా దగ్గరకు వస్తే ఎంత విలువైన వారిగా చేయగలను నిరూపించడానికి ఆమెను నేను ఎన్నుకున్నాను. హల్లెలూయా. విరగగొట్టబడిన వారిని ఎంత విలువైన పాత్రలుగా చేయగలను దానిని నిరూపించడానికి, రుజువు చేయడానికి నేను ఈమెను ఎన్నుకున్నాను. హల్లెలూయా.